నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఎక్కువగా పూజలు ఇంట్లో మగవారే చేయాలంటుంటారు.
అవును.
మగవారు చేసిన పూజా ఫలితం అనేది ఇంట్లో అందరికీ సమానంగా లభిస్తుందంటారు.
అవునమ్మా.
కానీ చాలా వరకు ఆడవాళ్ళు ఎక్కువగా పూజలు చేస్తుంటారు.
అవును.
మరైతే ఆడవాళ్ళు చేసే పూజల్లో ఆ పూజా ప్రతిఫలం అనేది సగం భర్తకి లభిస్తుంది అంటారు కదా, అది ఎంతవరకు నిజమంటారు?
అవును. తప్పకుండా తెలియజేస్తామని. చాలా మంచి ప్రశ్న. అంటే ఇందులో చెప్పుకోదగ్గటువంటి అంశం ఏంటి అంటే గనక, ఇంట్లో చేసేటటువంటి పూజాది క్రతువులు ఎప్పుడైనా సరే, అంటే నిత్య పూజ ఏదైతే చేస్తామో ఇంట్లో మనం ప్రతిరోజు, అది ఇంట్లో ఉన్నటువంటి ఇంటి యజమానే చెయ్యాలి అని మనకు శాస్త్రము చెప్పడం జరిగింది. అంటే శాస్త్రం ఏదైనా ఊరికే చెప్పదు. ఇంటి యజమాని చేసేటటువంటి ఏ పూజా క్రతువైనా సరే ఇంట్లో ఉన్నటువంటి సమస్త కుటుంబ సభ్యులకి ఆ పూజా ఫలితం అనేటటువంటిది వర్తిస్తుంది. ఇందులో ఎలాంటి మార్పు లేదు.
ఓకే.
అయితే ఆడవాళ్ళు చేస్తే, అంటే భార్యలు చేసే దాంట్లో సగ ఫలితము భర్తకు వస్తుంది అనేటటువంటిది కూడా అక్షర సత్యమే. ఎందుకు అనంటే ఇంట్లో చేసే ఆడవాళ్ళు చేసే క్రతువులేంటి? తులసి పూజ, ఇంటిని శుభ్రం పరచుకోవడము, అలాగే ఇంట్లో నిత్యము దీపారాధన చేసుకోవాలి. తులసి కోట దగ్గర నిత్య దీపారాధన ఆడవాళ్ళకు ఉన్నటువంటి క్రతువు ఏంటి అంటే గనక, తులసి కోటకు పూజ చేసేటటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యము స్త్రీలకే భగవంతుడు అందించినటువంటి గొప్పనైనటువంటి వరం. ఇంట్లో చేసే నిత్య పూజాది క్రతువులు ఎవరు ఆచరించాలి అంటే పురుషుడు ఆచరణ చేసుకోవాలి.
ఓకే.
అలాగే స్త్రీ ఏం చేయాలి? పురుషుడు పూజకు సిద్ధమవుతున్నాడు అని అంటే గనక స్త్రీ తన కర్తవ్యం ఏంటంటే పూలు తీసుకురావడము, పూజకు కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా సిద్ధపరచడము, ఇది సహాయం చేయడం అనేటటువంటి స్త్రీ యొక్క కర్తవ్యం.
సహాయం చేయడం.
ఇలా చేయడం ద్వారా పూజా ఫలితం అనేటటువంటిది, అంటే భార్య చేసే కనీసం ఒక పువ్వు అందించినా కూడా దాంట్లో సగ భాగము భర్తకు కూడా వస్తూ ఉంటుంది. భర్త చేసేటటువంటి నిత్య పూజా ఫలితము ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పూజా ఫలితం వర్తిస్తుంది అనేటటువంటి అంశమే తప్ప, ఇందులో నిజంగా చెప్పుకోవడానికి ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి ఈ యుగంలో, ఈ ఆధునిక యుగంలో ఇంట్లో ప్రతి ఒక్కరూ స్త్రీయే పూజ చేస్తున్నారు తప్ప పురుషులు ఎవ్వరు పూజ చేయడం లేదు.
చెయ్యరు, తక్కువ మంది.
అసలు తక్కువ కాదు, అసలు నూటిలో ఒక 90% ఆడవాళ్ళు చేస్తే 10% మాత్రం పురుషులు చేస్తున్నారు తప్ప మొత్తం పూజలు స్త్రీలే ఆచరిస్తున్నారు.
<chuckles> అవును.
ఇంట్లో దీపం పెట్టాలన్నా వారే, ఇంట్లో పూలు పెట్టాలన్నా వారే, ఇంట్లో ఏ పూజాది క్రతువులు చేయాలన్నా వారే చేస్తున్నారు తప్ప పురుషులు పూజలు చేయడానికి అసలు వెనకకే వెళ్ళిపోతున్నారు.
<chuckles>
నిజంగా పురుషులు గనక ఇంట్లో పూజ చేస్తే నిజంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పాజిటివ్ వైబ్స్ అంతా ఇంత కాదమ్మా. కనీసం అంటే ఈ వీడియో ద్వారా ఎవరైనా చూస్తే గనక ఒక్క 21 డేస్ ఇంట్లో ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో పెద్దవాడు, మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్క 21 రోజులు మీ ఇంట్లో నిత్య పూజ చేసి చూడండి. మీ ఇంట్లో తెలియకుండానే మీకు ఒక వైబ్రేషన్ అనేది ప్రారంభమవుతుంది. మీ ఇంట్లో తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. మీ ఇంట్లో మీకు తెలియకుండానే ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. ఇది చూడండి, చాలామంది అంటే ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాం కానీ చాలామంది నా దగ్గరికి వచ్చినటువంటి వారికి మొట్టమొదటి నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, నీ ఇంట్లో ఎవరు పూజ చేస్తారు అని అడుగుతాను. నీ భార్య చేస్తే నేను ఒక రకంగా చెప్తాను, నువ్వు చేస్తే దానికి ఇంకో రకంగా చెప్తాను. నీ భార్య చేసిన పూజల వల్లే నువ్వు ఇంకా ఈ రోజున ఈ స్థితిలో ఉన్నావు.
ఓకే.
అదే పూజ నువ్వు చేసి చూస్తే నీతో పాటు నీ భార్య, నీ కుటుంబ సభ్యులు, నువ్వు చేసే వృత్తి, వ్యాపారం అన్నింటిలో నీకు విజయం చేకూరుతూ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటేనే అది నలుమూలలా విస్తరించి నీకు ఎక్కడికి వెళ్ళినా జయం కలుగుతుంది. నువ్వు ఇంట్లో పూజ చేసుకునేటటువంటి విధానాన్ని బట్టే నీకు భగవంతుడు ఎక్కడ ఏది ఇవ్వాలో తెలుస్తుంది.
ఓకే.
నీకు ఇచ్చినటువంటి పుణ్య ఫలితం నువ్వు 10 మంది అంటే నీ ఇంట్లో కుటుంబ సభ్యులతో అందరితో పంచుకుంటావు. అదే భార్య చేసింది అనుకోండి, భార్య ఇంట్లోనే ఉంటుంది. ఎక్కడ అంటే ఇవన్నీ ఆచార పద్ధతులు ఎందుకు? అప్పట్లో భార్యలు ఇంట్లోనే ఉండేటటువంటి వాళ్ళు.
అవును.
ఇప్పుడంటే ఉద్యోగం చేస్తున్నారు, ఎన్నో రకాలైనటువంటి సంపాదిస్తున్నారు, పురుషుడితో సమానంగా జీవిస్తున్నారు. కానీ అప్పుడు అలా కాదు. భర్త పూజ చేసి బయట తన వృత్తికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు భార్య తాను చేయవలసినటువంటి క్రతువులన్నీ చేస్తే అప్పుడు చేసిన పుణ్య ఫలితం అనేటటువంటిది కుటుంబము అందరికీ కూడా ఆ పుణ్య ఫలితం కలిగేది. కానీ నిజానికి మనం ఆచరించేటటువంటి సాంప్రదాయంలో పురుషుడు ఇంటి పూజ చెయ్యాలి అనేటటువంటి సాంప్రదాయాన్ని పెట్టారు.
ఓకే.
దాని ద్వారానే అందరికీ ఫలితం వస్తుంది తప్ప ఆడవాళ్ళు చేయడం ద్వారా భర్తకు సగ ఫలం ఎప్పుడు వస్తుంది? వ్రతాలు చేయడము, యజ్ఞయాగాదులు చేయడము. అలాగే భర్త ఒకవేళ అందుబాటులో లేకపోతే, ఇప్పుడు చాలామంది విదేశాలలో ఉంటున్నారు, లేదా సమయం కుదరక నువ్వు చేసుకో అమ్మా, నేను అక్కడ నుంచి అయ్యో, చాలా వీడియో కాల్ ఆన్లైన్లో దండం పెట్టుకుంటున్నారు, అలాంటి సిచ్యువేషన్ వస్తుంది.
అవును.
అలాంటి సమయాల్లో భార్య చేస్తే సగ భాగం భర్తకు వస్తుంది, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడైతే దంపతయుక్తంగా పూజ చేసుకుంటామో భార్య చేసేటటువంటి పూజలో సగభాగం పురుషుడికి వస్తుంది. అందుబాటులో లేనప్పుడు కూడా నువ్వు ఏదైనా వ్రతం చేసి, సత్యనారాయణ వ్రతం చేసావు, నీ భర్త అందుబాటులో లేడు, లేదా ఇంకేదైనా వ్రతాలు చేసావు, యజ్ఞయాగాదులు చేసావు, నీ భర్త పక్కన లేడు అన్నప్పుడు తన భర్త యొక్క వస్త్రాలు ఏవైతే ఉంటాయో అవి పక్కన పెట్టుకొని నువ్వు గనక వ్రతాది క్రతువులు కానీ పూజాది క్రతువులు చేస్తే నువ్వు చేసినటువంటి పుణ్య ఫలితము సగభాగము నీ భర్తకు తప్పకుండా దొరుకుతుంది. కానీ భర్త చేసినటువంటి దానిలో ఇంకెవరికి పుణ్య ఫలితం దక్కదు. అది కుటుంబం ఇంటిల్లి అందరికీ దక్కుతుంది. ఈ కేవలం భార్యకే కాదు, పిల్లలకు దక్కుతుంది, తల్లిదండ్రులకు దక్కుతుంది, అందరికీ కూడా పురుషుడు చేసిన పుణ్య ఫలితం కుటుంబం అందరికీ కూడా దక్కుతుందమ్మా. అంత విశేషం.
గురువుగారు, ఇప్పుడు అంటే ఫలితం దక్కుతుంది ఓకే. ఎవరైనా అంటే హస్బెండ్కి ఏమైనా గండాలు దోషాలు లాంటివి ఉంటే భార్య దానికి సంబంధించి ఏమైనా పూజలు చేసినప్పుడు అది తొలగిపోయే అవకాశం ఉంటుందా?
అయితే ఇక్కడ గండములు దోషములు అంటే అర్థం ఏంటి అంటే గనక, భర్త లేవలేనటువంటి స్థితిలో ఉండి కనీసము ఒక పువ్వు తీసి ఒక భగవంతునికి అర్పించలేనటువంటి శక్తి లేనటువంటి సమయంలో అప్పుడు భార్య పూర్తిగా భర్త యొక్క అంగీకారంతో చేస్తేనే ఆ పుణ్య ఫలితము భర్తకు దక్కుతుంది. అంతే తప్ప భర్తకు అన్ని రకాలుగా సదుపాయాలుండి, ఆరోగ్యం అంతా బాగుండి, అన్నీ ఉండి పూజ చేయలేదు అని అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ పూజా ఫలితం అతనికి దక్కదు. అది భార్యకు మాత్రమే స్థాపితమై ఉంటుంది తప్ప భర్తకు దక్కదు. భర్తకు ఎప్పుడు దక్కుతుంది అని అంటే కనుక నీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, ఆపద కలిగినప్పుడు, చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు నీ భార్య ఆ స్థలంలో కూర్చుండి నువ్వు భర్తగా మనస్సులో ఆ యొక్క భావన చేసుకుంటూ ఆ వ్రతం గనక, పూజ గనక, యజ్ఞయాగాదులు గనక చేస్తే ఆ ఫలితం నీకు తప్పకుండా దక్కుతుంది.
చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు. ఓకే.
అంతేగాని ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, దయచేసి నన్ను పూజలో ఇన్వాల్వ్ చేయకండి, నీకు ఎంత డబ్బు కావాలో తీసుకో, ఏం కావాలో అది చేసుకో, ఏం కావాలో అది తెచ్చుకో, అంతే తప్ప నన్ను దాంట్లో కూర్చో దీంట్లో కూర్చొని నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పేసి భార్యలకు అంత రకములైనటువంటి ఫ్రీడమ్ ఇచ్చేస్తారు.
<laughs> అవును.
కానీ అక్కడ డబ్బులు ఇవ్వడము, నువ్వు పూజ చేయడము, లక్షలు ఖర్చు పెట్టడము, బ్రాహ్మణులు పిలుచుకొని వచ్చి గ్రాండ్గా చేసుకుంటా, నువ్వు ఎంత గ్రాండ్గా చేసుకున్నా భర్త అనుమతి ఉండి భర్త పక్కన ఉంటేనే నువ్వు చేసుకున్నటువంటి దానికి పూర్తి 100% రిజల్ట్ అనేటువంటి నీకు వస్తుంది. అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే. కాకపోతే నువ్వు భర్త అనుకూలంగా ఉండి అన్నీ ఉండి నీకు డబ్బులు ఇచ్చేస్తాను నువ్వు చేసుకో అని చెప్తే ఆ పూజ చేసినటువంటి దానికి వ్యర్థమే తప్ప, నువ్వు బూడిదలో పోసిన పన్నీరు తప్ప ప్రతిదీ నీకు ఫలితం అనేటటువంటిది రాదు.
ఓకే.
భగవంతుడు ఏం ఆశిస్తాడు? నీకు జీవితంలో నీకు ఒక ధర్మపత్ని వచ్చింది, నీకు జీవితంలో ధర్మపత్ని వచ్చినప్పుడు ధర్మబద్ధమైనటువంటి దానిలో నువ్వు ధర్మంగా ఆచరించే విధానంలో నువ్వు కరెక్ట్గా ఆచరిస్తేనే నీకు ఫలితం అనేది దక్కుతుంది తప్ప నువ్వు డబ్బులు ఇస్తేనో లేదా నీకు ఫ్రీడమ్ ఇచ్చేసి నువ్వు ఏం కావాలో అది చేసుకో అని చెప్పేసి నీకు అంత ఫ్రీడమ్ ఇచ్చాను అని చెప్పేస్తే ఎప్పటికీ పుణ్య ఫలితం, పుణ్యము కంటికి కనిపించదు. పుణ్యం అంటే అర్థం ఏంటి, దానికి రీజన్ ఏంటి అని అంటే కనుక మనకు కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఏదో మన కంటికి కనిపించినటువంటి శక్తి మనల్ని ఆ బాధకు ఓదార్చేలా చేస్తుందో అదే పుణ్య ఫలితము. ఎప్పుడు కానీ మంచి చెడువులు కానీ పాపము పుణ్యం కానీ కంటికి కనిపించవు. అవి ఎప్పుడు కనిపిస్తాయి అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో మనకు ఓదార్చే సిచ్యువేషన్ వస్తుంది చూసారా, అదే పుణ్యము అంటే. అంతే తప్ప ఇవన్నీ చేసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి అంటే గనక అతనికంటే మూర్ఖుడు ఎవరు లేరు.
ఓకే.
ఏదైనా కానీ కాలము, పరిస్థితులు, నేచర్ will be ఎప్పుడైతే నీకు సపోర్ట్ అనేటట్టు చేస్తుందో అదే పుణ్య ఫలితంగా మనం భావన చేసుకోవాలి తప్ప ఇక్కడ పుణ్యము అన్నదానికి అర్థం ఏంటి అంటే కనుక మనం ఎప్పుడైతే పుణ్యాన్ని మూటగట్టుకుంటామో ఆ పుణ్యం ఎప్పుడు ఉపయోగపడుతుందంటే నీ కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు ఆ పుణ్యం నీకు ఉపయోగపడుతుంది. ఎలాగైతే ఈరోజు నా దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయండి, ఆ 1,00,000 రూపాయలు నాకు ఏమీ అవసరం లేదు. ఆ 1,00,000 రూపాయలు తీసుకొని నేను ఏం చేస్తాను, నా ఇంట్లో బీరువాలో కానీ లేదా బ్యాంకులో కానీ వేసుకుంటాను.
అవును.
ఆ 1,00,000 రూపాయలు ఉన్నాయి అని చెప్పేంతవరకు నాకు ధైర్యం ఉంటుంది. అలాగే నాకు రేపటి రోజు ఏదైనా కష్టం వచ్చింది, లేదా ఇంట్లో పెళ్ళే చేయాలి, లేదా గృహప్రవేశమే చేయాలి, లేదా ఏదైనా వస్తువు కొనాలి అని అనుకున్నప్పుడు నా దగ్గర చిల్లి గవ్వలేదు. కానీ నేను ఆ రోజు దాచుకున్నటువంటి డబ్బులు ఈ రోజు నాకు పెళ్ళికి ఉపయోగపడ్డాయి, ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడ్డాయి, ఒక వస్తువు తీసుకోవడానికి ఉపయోగపడ్డాయి. అంటే అప్పుడు అవసరం లేనటువంటి దాన్ని ఎలాగైతే దాచుకున్నామో పుణ్యాన్ని కూడా అలా స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం పుణ్యాన్ని స్టోర్ చేసి పెట్టుకుంటామో అప్పుడు కష్టం వచ్చినప్పుడు ఆ పుణ్య ఫలితం మనల్ని కాపాడుతుంది. అంతే. కష్టం మనకు చెప్పి చెప్పి రాదు, పుణ్య ఫలితం అయితే మనకు చెప్పి చెప్పిపోదు. పుణ్య ఫలితాన్ని మనం స్టోర్ చేసుకుంటే కష్ట ఫలితాన్ని దూరం చేసుకోవచ్చు, అంతే.
ఆదుకుంటుంది టైంలో.
పెద్ద దీంట్లో డిఫరెన్స్ ఏం లేదమ్మా,
కష్టకాలంలో మనల్ని ఆదుకోవాలి అని అంటే మనిషి సహాయం అవసరం లేదు, మనం చేసుకున్న పనిలో వచ్చే పుణ్యం.
అవసరం లేదు. మనం చేసుకున్న పుణ్యమే, అంటే మనం చేసుకున్న పుణ్యం మనిషి రూపంలో రావచ్చు, జంతువుల రూపంలో రావచ్చు, లేదా డబ్బు రూపకంగా రావచ్చు, లేదు అంటే ఇంకా వేరే రూపకంగా ఇతర ఇతర ఎన్ని రూపకాలంటే అన్ని రూపాలు నేచర్ మనల్కి అందిస్తుంది.
ఓకే.
అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ప్రతిదానికి పుణ్యం ఒక్కటి సంపాదించుకుంటే చాలమ్మా. అది నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు దేని వల్లనైతే ఉపశమనం పొందుతావో ఆ ఉపశమనం ఆ రూపంలో నీకు అందుతుంది, అంతే దీంట్లో తేడా, ఇంకా వేరేది ఏం లేదు.
ఓకే.
మనిషి రూపకంగా ఉపశమనం పొందుతావా, మనిషిని పంపిస్తూ ఉంటుంది. డబ్బు రూపకంగా నీకు ఉపశమనం దొరుకుతుందా, డబ్బు పంపిస్తూ ఉంటుంది. లేదా ఒక వస్తువు ద్వారా ఉపశమనం పొందుతా, ఆ వస్తువు నీకు వచ్చి చేరుతుంది. ఇదే పుణ్యము యొక్క అర్థము తప్ప పెద్ద విశేషమైనటువంటి ఏం లేదు. అందుకే భగవతారాధన, ధర్మ కార్యక్రమాలు, దాన గుణము, అలాగే మనం చేసే సేవా గుణం ఎందుకు పెట్టుకోవాలి అని అంటే కనుక పుణ్యం మనకు తెలియకుండానే పెరిగిపోతే కనుక పాపం అలాగే నశించుతుంది. ఒకవేళ మనం తెలిసి తెలియక ఏదైనా పాపం చేస్తే ఈ పుణ్యం మనల్ని రక్షించడానికి ఒక మార్గదర్శకంగా నిలబడుతుంది తప్ప పెద్ద చెప్పుకోదగ్గటువంటి మెరాకిల్స్ ఏమీ ఉండవు దీంట్లో.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాన్.